హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను టమాటా పప్పు చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తున్నాను. ఇది ఒక వెరైటీగా చేస్తున్నాను నేను. అయితే పప్పు మనం వండుకునే ముందు ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోండి, కడిగి పక్కన పెట్టుకుంటే మనకు పప్పు తొందరగా ఉడికిపోద్ది. పప్పు అలా ఉడుకుతూ నానబెట్టిన తర్వాత పప్పు స్టవ్ మీద పెట్టాను నేను. అది ఉడుకుతుండగానే ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, నాలుగైదు టమాటాలు తీసుకోండి. ఒక గ్లాస్ నేను ఎంత వేసానంటే పప్పు నూట యాభై గ్రాములు పప్పు వేసా. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, ఒక పావు కిలో టమాటాలు వేసుకోండి, సరిపోతాయి. నాలుగైదు టమాటాలు వేసుకొని అవి బాగా ఆ పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఆ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసి కాసేపు మళ్ళీ మగ్గ పెడదాం. అవి మగ్గిపోతాయి, పప్పులోనే ఉడికిపోతాయి. అలా స్టవ్ మీద ఒక ఐదు నిమిషాలు పెడితే అవే మగ్గిపోయి తొందరగా ఉడికిపోతాయి. కొద్దిగా వాటర్ పోసుకోండి, అందుకే ఉడకదు అనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకుంటే పప్పులో ఆ టమాటా మొత్తం ఉడికిపోతాయి. ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూద్దాం. చూసారా, అలా ఉడికిపోవాలి. ఇప్పుడు మనం పసు పసుపు అవి వేసుకున్నాం కాబట్టి కారం వేసేసుకుందాం. చింతపండు కాస్త తీసుకోండి, మీ పులుపు ఎంత తింటారో దాన్ని బట్టి తీసుకొని కొద్దిగా చింతపండు, నిమ్మకాయ సైజు అంత నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని అందులో వేసేసుకోండి. ఆ నిమ్మకాయ అలా ఉడుకుతా సారీ ఆ చింతపండు వేసిన తర్వాత మనం రెండు స్పూన్లు కారం వేసుకుందాం. రెండు స్పూన్లు కారం వేసుకొని అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా ఒక స్పూన్ వేసుకోండి. వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది పప్పు. ఒక స్పూన్ చాలులేండి పప్పులో కదా, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. కమ్మటి వాసన వస్తుంది, మనం తినేటప్పుడు బాగా బాగుంటుంది రుచిగా. చూడండి, ఇలా పప్పు అలా కలిపేసేసి స్టవ్ మీద కాసేపు ఉడకనియ్యాలి. అది మొత్తం కారం గీరం మసాలా అలా పప్పుకు బాగా పట్టి పప్పు బాగా మెత్తగా ఉడికిపోద్ది. చూస్తూ ఉండండి, మళ్ళీ చూపిస్తాను. అలా తిప్పేసేసి మూత పెడదాం ఒక ఐదు నిమిషాలు. అలా పప్పు ఉడుకుతానే బాగా పేస్ట్ లాగా అయిపోద్ది మనకు.
చూసారా, అలా పేస్ట్ లాగా అయిపోయింది. ఈ పప్పుని ఏమో అవసరంలా ఒక గంటితో తిప్పుకుంటే చాలు. మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉప్పు చూసుకొని, ఇందాక కొద్దిగా వేసాం కాబట్టి కొద్దిగా ఉప్పు చూసుకొని వేసుకోండి. ఆ ఉప్పు వేసుకొని దాన్ని పక్కకు దించేసేసి స్టవ్ మీద నుంచి డాగా ఇంకో డాక పెట్టుకొని తాలింపుకి రెడీ చేసుకుందాం. తాలింపుకి ఒక గిన్నె నూనె పోసుకొని వెల్లుల్లిపాయలు ఒక ఎక్కువే తీసుకొని నాలుగైదు రెబ్బలు తీసుకొని, వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటే కమ్మటి వాసన వస్తుంది. మనం ఆ వెల్లుల్లిపాయలు నూనెలో ఏగినవి తింటే చాలా రుచిగా ఉంటుంది. వెల్లుల్లిపాయ తింటే ఆరోగ్యానికి మంచిది. వెల్లుల్లికాయలు నాలుగైదు తీసుకొని వేయండి, అందులో బాగా స్మెల్ వస్తాయి. వెల్లుల్లిపాయ వేసుకుంటే కమ్మటి వాసన వస్తుంది. ఆ వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని రెండు ఎండుమిరగాయలు తాలింపులన్నీ వేసుకోండి. సాయిపప్పు, పచ్చనిపప్పు, ఆవాలు అవి కొద్దిగా అవి కొద్దిగా వేసుకొని తాలింపు పెట్టండి. కరివేపాకు ఉంటే ఓ రెబ్బ వేసుకోండి. అలా బాగా అవి వేగిన తర్వాత మనం ఈ ఇవి బాగా దోరగా ఏగిపోవాలి. ఇవి వేగుతుండగానే మనం అవి అలా తిప్పాలి కాసేపు. కొద్దిగా కరివేపాకు కూడా కడిగేసుకోండి. అలా వేసుకొని తిప్పండి. అది వేగుతూ ఉండగా మనం గంటితో అది అలా వేగుతూనే ఉంటుంది. స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని వేపుకోండి. మనం ఈలోపు పప్పు బాగా ఉడికిపోయిందిగా, ఉప్పు చూసుకొని ఉప్పు కావాలంటే ఉప్పు వేసుకొని ఇప్పుడు దాన్ని ఆ గంటితో అట్ట అట్ట తిప్పేసేసామనుకోండి, మనం పప్పు మొత్తం మెదిగిపోయింది. అలా ఉడికిపోద్ది. మనం పప్పు వండితే అలా ఉడికిపోవాలి. మనకు ఈ కుక్కర్లో అవసరంలే, ఏం అవసరంలే, డాగలోనే అలా చేసుకుంటే చాలా ఈజీగా చేసుకుంటాం. ఎందుకంటే పప్పు నానితేనే మనకు పప్పు త్వరగా ఉడికిపోద్ది. కాసేపు ఓ పది నిమిషాల ముందు మనం వండుతాం అనంగా నానబెట్టుకుంటే పప్పు మనం ఇంకా పప్పు గుత్తులు అవసరంలా, ఏం అవసరంలా. అలా పేస్ట్ లాగా మనం కుక్కర్లో వండితే ఎలా ఉంటుందో అలాగా అయిపోద్ది పప్పు. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్నాం, అవి బాగా ఏగిపోయినాయి. ఈ తిప్పి ఈ వెల్లుల్లిపాయ బాగా ఏగాలి నూనెలో, బాగా ఏగితేనే మనకి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ కలిపిన పేస్ట్ లాగా అయిపోయింది కదా పప్పు, ఈ పప్పుని తీసుకొని ఆ తాలింపులో వేసేసుకుందాం.
మనం తాలింపు వేసిన దాంట్లో పప్పు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తాలింపు వేసిన దానిలోనే వేసుకోండి ఎప్పుడైనా. తాలింపు వేసిన దాంట్లో వేసుకుంటేనే మనకు పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఇంకంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ డాక వేడి నీళ్ళు వేడిగా అయితేనే పోయండి, చల్లటి నీళ్ళు పోయి మాకండి, పప్పు పాడైపోద్ది. వేడి హాట్ వాటర్ పోయాలి. కొద్దిగా వేడెక్కిన తర్వాత వాటర్ ఆ వేడి నీళ్ళు దాంట్లో పప్పులో వేసుకోండి. పప్పు ఉప్పు చాలలేదని మళ్ళీ ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఆ హాట్ వాటర్ కూడా పోసేసి కలిపేసాను చూడండి ఫ్రెండ్స్. ఇంకంతే, ఈ కమ్మనైన పప్పు చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నేను ఎలా చేశానో మీరు కూడా అలా ట్రై చేసి ఈ వాటర్ బాగా మసిలిన తర్వాత ఈ వాటర్ పోసేసేయండి. మనకు రెండు రోజుల దాకా రేపు రేపు కూడా పప్పు బాగుంటుంది, నిలవ ఉంటుంది. రేపు తినాలన్నా మనకి పప్పు పాడవదు కొద్దిగా హాట్ వాటర్ పోసుకుంటే. అలా పప్పులో పప్పు అలా చేసుకొని మీరు కూడా ట్రై చేయండి. ఈ విజయక్క వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ ఏదో ఒక వంటతో మరొక వంటతో కలుస్తాను ఫ్రెండ్స్. ఉంటా, బాయ్. చూసారా, ఇలా గిన్నెలో పెట్టుకొని చూపిస్తున్నా మీకు. సేమ్ ఇదే పద్ధతిలో చేసుకోండి, మీకు కూడా చాలా రుచిగా ఉందని మీరే చెప్తారు. మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి. ఉంటా, బాయ్ ఫ్రెండ్.